ప్రేమకు హద్దుల్లేవని మరోసారి రుజువైంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఓ గ్రామానికి చెందిన నరేంద్ర కూలీ పనులు చేసుకుని జీవితాన్ని నెట్టుకుంటూ వచ్చేవాడు. అయితే కొన్నేళ్లు ఊర్లో పనులు లేకపోవడంతో పొట్టకూటి కోసం పొట్ట చేత పట్టుకుని Goa వెళ్ళాడు. గోవాలో ఓ బార్లో బేరర్గా పనిలో జాయిన్ అయ్యాడు. Goa పర్యాటక ప్రదేశం బీచ్ ఉన్న నేపథ్యంలో అక్కడికి అమ్మాయిలు రావడం సహజం. పైగా గోవాలో ఇతర దేశస్తులు ఎక్కువగా పర్యటిస్తుంటారు. ఈ క్రమంలో నరేంద్ర చేసే బార్లో ఓ రష్యన్ అమ్మాయి అతడిని పిలిచి ఓ బీర్ ఆర్డర్ ఇచ్చింది. బీర్ తెచ్చి గ్లాస్లో పోసి ఆమెకు అందించాడు నరేంద్ర. తర్వాత ఇద్దరూ కలిసి గోవాలో పార్కులు, వీధులు, బీచ్లు అన్నీ చుట్టేశారు. ఇద్దరూ పీకల్లోతుల్లో ప్రేమలో కూరుకుపోయారు. ఇంతకీ ఆ రష్యన్ అమ్మాయి వివరాలు ఏంటంటే, ఆ అమ్మాయి పేరు అనస్తత. రష్యన్ పార్లమెంట్ హౌస్లో ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తోందట. అయితే మనోడు తన లవర్ని చూడ్డానికి రెండుసార్లు Russia లోని మాస్కోకు కూడా వెళ్ళొచ్చాడట. ఒకరంటే ఒకరికి ఇష్టం కావడంతో అనస్తత ఇండియాకు వచ్చి మరీ నరేంద్రను పెళ్లి చేసుకుంది. అయితే ఇద్దరూ కలిసి నరేంద్ర ఊరు రావడంతో ఊరోళ్ళంతా నరేంద్రను చూసి ఆశ్చర్యపోయారట. కూలీ పని చేసుకునేవాడు ఇప్పుడు Russia పార్లమెంట్లో పనిచేసే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటని నోరెళ్ళబెడుతున్నారు. గ్రామంలో నరేంద్రతో సహా అందరూ అభినందించారు ఈ సందర్భంగా. మీకు కూడా ఈ ప్రేమ నచ్చిందా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.